నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ Borepoints చూస్తాను. మనం వచ్చి ఇప్పుడు ఎక్కడున్నామంటే కడప జిల్లా పులివెందుల నియోజకవర్గము వేముల మండలము కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ ఆల్రెడీ రీబోర్ చేసినారండి. ఇంతకుముందు రీబోర్ మొత్తం 850 ఉన్నదండి. మళ్ళీ తర్వాత నేను ఇంతకుముందు చెకప్ చేశానండి. ఇక్కడ వాటర్ పడతాయని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ బోర్ వేసిన తర్వాత నేను చెకప్ చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు నేను వీడియో తీసుకోలేదండి, మర్చిపోయినాను. తర్వాత బోర్ వేసిన తర్వాత మళ్ళీ వీడియో తీశాను. ఇప్పుడు ఆల్రెడీ ఇది మంచిగా వాటర్ పడినాయండి. మీ అంచనా ప్రకారం ఎన్ని అడుగుల్లో నీళ్లు పడింటాయని గెస్ చేయండి. చూడండి, ఎక్కడ దారులు కట్ అయినా నాకు ఆ విధంగా చూపిస్తుందండి.
ఈ పక్క లేదా ప్రెజర్ ఉంటుంది.
ఇది మొత్తం వచ్చి 1300 వరకు వేసినారండి.
<laughs>
1295లో నీళ్లు పడినాయండి. మంచిగా 3 ఇంచుల పైన పడినాయండి.
సీలింది టెంకాయ కూడా.
అక్కడ ఉన్న రైతు మంచిగా వాటర్ పడినాయి, ఫుల్గా వాటర్ పడినాయని చెప్పాడండి. అందుకేనండి అప్పుడు వచ్చి మళ్ళీ వీడియో తీసుకున్నానండి మంచిగా.
కట్టింది కాబట్టి ఒక రెండు గ్లాసుల పైన.
ఇక్కడ చూడండి ఎన్ని దారులు ఉన్నాయి ఏమనేది నేను మొత్తం
ఏమన్నా దాంట్లో దాంట్లో
ఇంకా రెండు దారులు ఉన్నాయి.
మళ్ళీ ఐడెంటిఫై చేస్తున్నాను. మొత్తం ఇంకా 2 గ్యాప్లు ఉన్నాయండి.
ఎప్పుడు చూస్తాను 5 ఏళ్ళ కాలంలో.
ఇది వచ్చి 1450 వరకు వేసుకోవచ్చండి డెప్త్.
ఇంకా తగ్గదు నీళ్ళు. ఇంకేం 1300 అంటే మా నీళ్ళు ఏందనుకున్నావు?
మంచిగా వాటర్ పడతాయండి. ఇక్కడ ఏ విధంగా పడినాయి, ఎలా ఉన్నాయి ఈ వాటర్ అనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడండి.
గట్టి నీళ్ళు ఏమంటే హీట్ ఉంటాయి ఎక్కువ.
ఎక్కడ వాటర్ పడినాయి లేదనేది అర్థమవుతుంది.
తీపునా తీపా
హీట్
మంచిగా వాటర్ వచ్చినాయా లేదనేసి.
హీట్ వస్తుంది, హీట్ వస్తుంది.
ఇక్కడ మంచిగా ఫుల్ వాటర్ వచ్చినాయండి. చూడండి, మొత్తం అసలు డ్రిల్లింగే కాలేదండి. యామరి వెనక్కి రివర్స్ వస్తుందండి మొత్తము. ఇట్లా ఈ విధంగా అయిందండి. ముందు 850 ఉన్నది, వాటర్ సరిగా రాలేదండి. తర్వాత మళ్ళీ బోర్ వేసినారండి, మంచిగా వాటర్ పడినాయండి. ఇక్కడ అసలు ఇంత 600 వరకు ప్రెజర్ ఉందండి. 600 నుంచి మళ్ళీ ప్రెసింగ్ చేసుకుంటా మళ్ళీ పోయారండి. కానీ అటు నుంచైనా మళ్ళీ కంటిన్యూగా వాటర్ వచ్చినాయండి. తర్వాత ఇప్పుడు చూడండి ఎంత ప్రెజర్ ఉందో వాటరు. 1200 1295లో వాటర్ పడినాయంటే మంచి ఫుల్ వాటర్ అండి. ఇక్కడ మోటార్కు ఎన్ని ఇంచెస్ వస్తాయి మీరు చూడండి.
మనిషి వేసింటే వేసింటే మామయ్య పక్కన
నేనే లోకల్ కట్టి నోరు కట్టి.
ఎవరు నా కొడుకు వెళ్ళిపోతారు త్వరగా. నిన్న చెన్నైలో ఉన్నారు, ఫోన్ చేసి అనుకున్నా అయిపోపో. అన్నీ.